Hello friends, welcome to our channel Santhi M P L Vlogs. చూడండి, కార్తీక ఏం చేసిందంటే స్టిక్కర్ పైన ఇలా ఉంటుంది కదా, అది కిందకైతే పెట్టింది. బాగా అతి చేస్తుంది. సో ఈరోజు నేను తలకు ఏదో పెట్టుకున్నానని అనుకుంటున్నారు కదా, ఇది కరివేపాకు, మెంతులు, తర్వాత పెరుగు వేసి మిక్సీకి వేసి పట్టి తర్వాత పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకుంటే తలకు చాలా మంచిది. తలలో ఉన్న పేర్లు కానీ చుండ్రు కానీ ఏదైనా అలర్జీ ఉన్నా కూడా పోతాయి. సో నేను ఇంతకుముందు నాకు హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండేది.
చిన్నోడికి మనం ఇది వేయకూడదు ఈ మధ్య.
చూ మీరు చూడండి, ఇక్కడంతా కూడా నాకు హెయిర్ ఉండేది ముందు, అంతా ఊడిపోయింది.
ఇది ఇద్దామా చిన్నోడికి?
ఇప్పుడైతే చాలా అంటే చాలా పోతుంది ఈ మధ్య నాకైతే.
దానికి ఇష్టమే లేదు.
ఇంకా అప్పటి నుంచి నేను ఈ పేస్ట్ పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసా.
చిన్నోడు పేరు ఉదయ్.
చూడండి ఎంత బాగా రిజల్ట్ వచ్చింది. నేను కూడా ఇది యూట్యూబ్లో ఒక వీడియో చూసి ట్రై చేశాను అనమాట. చాలా బాగా వర్కౌట్ అయింది నాకైతే. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది కూడా మీకు కూడా చూపిస్తాను. ప్రతి సాటర్డే అయితే ఇలా పెట్టుకునేసి హాఫ్ అన్ అవర్ ఉండి తర్వాత స్నానం అయితే చేసేస్తాను తలకు. ఇది పెట్టుకోవడం వల్ల తలకే కాదండి, ఇంకా ఫేస్ కూడా చాలా మంచిది. మన ఫేస్ పైన ఏమైనా పింపుల్స్ ఉన్నా, తర్వాత ఏమైనా చిన్న చిన్న గుల్లలు అలాంటివి ఏమైనా ఉంటే కూడా బాగా. ఇంతకుముందు ఒకసారి నాకు ఇంతకుముందు నాకు ఇక్కడంతా మొట్యాలు ఉండేవి.
రెండు పీకలేసి పడేస్తాను.
ఈ పేస్ట్ ఎప్పుడైతే నేను తలకు పెట్టుకోవడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి కూడా నాకు ఫేస్లో అసలు ఒక మొటిమ కూడా లేదు.
ఇది పట్టట్లేదు పాప, ఇది చిన్నది, ఇది పెద్దది కదా, పెద్దది దీనికి చిన్నది దానికి
తర్వాత నాకు చిన్న చిన్న గుల్లలు అలర్జీ లాగా వచ్చేవి ముందు, ఇప్పుడు ఏం లేవు చూడండి, చాలా క్లియర్గా ఉంది ముఖం మొత్తం కూడా. ఎందుకంటే దీంట్లో మెంతులు వేస్తాం కదా, మెంతులు చాలా బాగా పనిచేస్తాయి.
బాగుంటది పాప,
మెంతులు చేదుగా ఉంటాయి కదా, కాబట్టి బాగా పనిచేస్తాయి మెంతులు.
పీకకూడదు.
నెక్స్ట్ వీడియోలో అయితే పేస్ట్ ఎలా చేసుకోవాలి సరేనా, అది పెడతాను చూడండి. ఇదైతే బాతింగ్ పౌడరు. ఇది నేను యూజ్ చేస్తా, ఇంకా మా అమ్మాయి మా అమ్మాయికి నేను యూజ్ చేస్తా. స్నానం చేసేటప్పుడు డైలీ ఇదైతే ఫస్ట్ సోప్ లాగా యూజ్ చేసి బాతింగ్ పౌడరు, తర్వాత సోపుతో క్లీన్ చేసుకుంటాం అనమాట. చాలా బాగా పనిచేస్తుందండి, నిజంగానే మంచి రిజల్ట్ వచ్చింది నాకైతే గన. బాతింగ్ పౌడరు నేనే సొంతంగా తయారు చేసుకున్నా. ఇది కూడా ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చూపిస్తాను సార్. ఇంకా ఈ పౌడరు ఇప్పుడు మా అమ్మాయికి స్నానం చేయించడానికి అనేసి కొంచెము యూజ్ చేస్తున్నా. డైలీ యూజ్ చేస్తామన్నమాట ఇది స్నానం చేసేటప్పుడు. మా అమ్మాయి పుట్టుకతో కొంచెం బ్లాక్గానే ఉండేది. సో ఎప్పుడైతే ఈ పౌడర్ యూజ్ చేశానో అప్పటి నుంచి కొంచెం కలర్ చేంజ్ అయింది.
మా అమ్మాయి పుట్టిన సిక్స్ మంత్ నుంచి ఈ పౌడర్ యూజ్ చేశాను, చాలా బాగా resalt వచ్చింది. కలర్ అయితే చాలా బాగా వచ్చింది అనమాట. నేను అప్పటి నుంచి ఇంకా ఇదే యూజ్ చేస్తాను. నేను కూడా ఫేస్ కానీ బాడీకి మొత్తం ఇదే. ఈ పౌడర్ ఎలా చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను, సరేనా? బాతింగ్ పౌడర్ బాగా ఇలా మెత్తగా ఉండాలన్నమాట. మెత్తగా ఉంటేనే మనము అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. గరకలు గరకలుగా ఉంటే బాగుండదు కదా. ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో టిఫిన్ వచ్చి పొంగలి కుక్కర్లో చేసిన, ఇంకా తిరువాత అయితే పెట్టలేదన్నమాట, పెట్టాలి. తిరువాత పెట్టకముందే మా అమ్మాయికి కొంచెం తీసి పక్కన పెట్టేస్తే తింటుంది, కారం వేస్తే తిందనేసి ఇంకా మా అమ్మాయికి పక్కన తీసి మేమైతే తిరువాత వేసుకోవాలన్నమాట. పొంగలి పొంగలి అంటే చాలా ఇష్టం. పొంగలి శనక్కాయల చట్నీ సూపర్ కాంబినేషన్ కదా. ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే పొంగలి. ఇక్కడైతే మా అమ్మాయికి నీళ్ళు కాచుతున్నా. నైట్ జొన్న రొట్టెలు చేసామన్నమాట. ఇదిగోండి ఇంకా రెండు ఉన్నాయి. ఈ మేము తినము అబ్బా, మా సార్ తింటాడు జొన్న రొట్టెలు, నాకేమంత ఇష్టం ఉండదు. ఇవి మా నైట్ ఏమైందంటే పాలతను రాలేదు, ఇప్పుడే పాలు తీసుకొచ్చినాడు. ఇలా కొన్ని తాగేసి మజ్జిగకు పేర పెట్టినా అనమాట. మజ్జిగ లేకపోతే అస్సలు అన్నం తినం ఇంట్లో. గుడ్డలు ఆడేసినావు చూడండి, పిల్లలు ఉంటే ఇల్లు ఎలా ఉంటుందో. యా బట్టలు ఆడేసింది ఎత్తుకొచ్చి. ఈ బట్టలన్నీ ఉతకాలి ఈరోజు. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. వాషింగ్ మిషన్ ఉంది కానీ దాంట్లో ఉతకడం నాకు అస్సలు ఇష్టం ఉండదు, అస్సలు మురికిపోదు. నాకు తెలియక తెచ్చుకున్నా కానీ ఇప్పుడు చాలా బాధ వేస్తుంది. మేము తెచ్చుకున్న వాషింగ్ మిషన్ అయితే ట్వంటీ నైన్ థౌజండ్ అయితే పడింది. చాలా బాధ వేస్తుంది నాకైతే. దాని బదులు ఏదైనా గోల్డ్ ఏమైనా కొనుక్కుంటే బాగుండేది అనిపిస్తుంది. సో వాషింగ్ మిషన్లో అయితే అస్సలు బట్టలు మురికిపోదు. అది ఎలాంటి వాళ్ళకంటే ఏసీలో కూర్చో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది. మన అట్లా వాళ్ళకంతా ఉపయోగపడదు అనమాట. ఇది క్యారం బోర్డు. మా అమ్మాయి పుట్టక ముందు మేము అప్పుడు మాకు ఛానల్ కూడా లేదు కదా, ఆ టైంలో మేము ఏం చేసేవాళ్ళమంటే ఫ్రీగా ఉన్నప్పుడు ఈ క్యారం బోర్డు ఆడేవాళ్ళము. ఇంకా మా అమ్మాయి పుట్టిన తర్వాత మూలపడేసినాం అనమాట. మా అమ్మాయి ప్యాడ్ ఇంతకుముందు చూపించినాను కదా మీకు. మా హోమ్ టూర్ చేయమని చాలామంది అడుగుతున్నారు, ఖచ్చితంగా చేస్తానండి, వీలున్నప్పుడు ఖచ్చితంగా చేస్తా. ఇది వచ్చి గ్యాస్ పట్టి మిషను. మామూలుగా మిషన్ గ్యాస్ మిషన్ వేరేగా ఉంటుంది కదా, అలా కాకుండా ఇదేందో కొత్త ట్రెండ్ ఇప్పుడు మాకైతే ఇది ఇచ్చాడు. మా అమ్మాయికి మాటి మాటికి జలుబు చేస్తూ ఉంటుంది అంటే అప్పుడు నెమ్ము కూడా ఉందన్నారు లైట్గా, అందుకనేసి ఇది ఇచ్చాడనమాట. చూడండి, ఇది ఒక్కరోజు కూడా యూజ్ చేసింది లేదు, ఏం లేదు. ఇది మూలన పడేసినాము.
ఇన్హేలర్ కదా దీన్ని అంటాము. మూలన పడేసినాము. ఇంకా ఇది ఎలా యూజ్ చేయాలనేది కూడా మాకు సరిగ్గా ఆ రోజు చెప్పలేదన్నమాట వాళ్ళు. చాలా రోజులు, చాలా సంవత్సరాల నుంచి, అంటే ఐదు సంవత్సరాల నుంచి అట్లనే పెట్టేసినాము. ఇది ఇప్పుడైతే నేను పడేస్తున్నా.
ఈ మిషన్ ఎలా వాడాలో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు చెప్పినట్లే నేను యూజ్ చేస్తా ఈ మిషన్ అయితే, లేదంటే పడేస్తాను. ఇంకా మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.